ప్రసాద్, మాది మించాలపాడు గ్రామం, దుర్గి మండలం. నేను నిన్న మాచర్ల వచ్చి నా పని చూసుకొని సాయంత్రం మా ఊరైన మించాలపాడు వెళ్తుండగా జంగమేశ్వరపాడులోని మన్నయ్య, ఏగయ్య అనే రామకృష్ణారెడ్డి అనుచరులు మా కారు మీద దాడి చేసి మా రాళ్లతోటి విచక్షణ రహితంగా మమ్మల్ని కొట్టి, మా కారు అద్దాలన్నీ పగలగొట్టి, మమ్మల్ని కర్రలతో కొట్టి నడి రోడ్డు మీద లాగి, మీ పవన్ కళ్యాణ్ అయితే ఏం చేస్తాడురా, మీ బ్రహ్మారెడ్డి అయితే ఏం చేస్తాడురా, మిమ్మల్ని తంతే దిక్కువుడ్రా, మిమ్మల్ని చంపే చంపుతామని మమ్మల్ని చంపబోయి ఆ దేవుడి దయలాగా నిన్న మేము బతికి బట్ట బయటకు వచ్చాం. అక్కడే ఉన్న గార్డ్స్, పోలీస్ గార్డ్స్ చూస్తూనే ఉన్నారు కానీ మాకు ఎటువంటి హెల్ప్ చేయలేదు. అంతా అయిపోయినాక వచ్చి మమ్మల్ని స్టేషన్కి తీసుకొని వచ్చి మా మమ్మల్ని స్టేషన్లో కూర్చోబెట్టారు.
మాచర్ల నియోజకవర్గంలో నిన్న రాత్రి అర్ధరాత్రి జనసేన పార్టీకి చెందిన నా మాచర్ల నియోజకవర్గం మించాలపాడు గ్రామానికి చెందిన పసుపులేటి ప్రసాద్, చెన్నయ్య, మధు, అంజీ, హనుమంతరావు వీళ్ళు స్వగ్రామానికి వెళుతుండగా జంగమేశ్వరంపాడు గ్రామంలో వైసీపీకి చెందిన మన్నయ్య, ఏగయ్య అనే వైసీపీ గోండాలు మా జనసేన నాయకులపైన విచక్షణ రహితంగా మారణాయుధాలతోటి కత్తులు, రాళ్ళు, కర్రలు తీసుకొచ్చి దాడి చేసి చంపబోయారు. మాచర్ల నియోజకవర్గంలో పరిస్థితి ఎలా ఉందంటే ప్రజలు, సాధారణ ప్రజలు కూడా బయట తిరిగే పరిస్థితి లేదు. వాళ్ళు నిన్న కొడుతూ చెప్పిన మాటలు ఏమిటంటే, మేము ఎవరిని తిరగనివ్వము, మీ పవన్ కళ్యాణ్ వచ్చి ఏం చేస్తాడు, మీ బ్రహ్మారెడ్డి గారు వచ్చి ఏం చేస్తారు, మమ్మల్ని ఎవరేం చేయలేరు, మేము ఎలక్షన్ చేయనియ్యము, ఎవరిని ఓటు కూడా వెయ్యనిమని బెదిరిస్తూ ఉన్నారు. పోలీసులు కూడా గతంలో ఇట్లాంటి చర్యలు చాలా జరిగినాయి. అదే మన్నయ్య గారు, ఏగయ్య వీళ్ళందరూ కలిసి గూండాలు చాలా మంది మీద చేశారు దాడి. ఇక్కడ ఏం జరుగుతుందంటే స్టేషన్కి వస్తారు, అరగంటలో ఇంటికి వెళ్ళిపోతారు. నామమాత్రపు శిక్షలు పెట్టి కేసుని నీరు గార్చే విధంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళు పదే పదే ఇట్లాంటి చర్యలుగా పాటుపడుతూ ఉన్నారు. మేము పోలీస్ శాఖ వారికి ఒక్కటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము, ఎలక్షన్ కోడ్ వచ్చింది, ప్రజలు ఎంతగానో ఎదురు చూశారు, ఎలక్షన్ వస్తుంది, ఎలక్షన్ కోడ్ వస్తూ ఉంది, ఇక సాధారణ జీవితం గడుతూ ఉందని. కానీ మాచర్ల నియోజకవర్గంలో అలా అలాంటి పరిస్థితులు లేవు. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఇంకా ఎక్కువ రెచ్చిపోతూ ఉన్నారు. ఎలక్షన్ సమయం వచ్చే కొంది పోలీస్ శాఖ వారు తగిన చర్యలు తీసుకోవాలని, సాధారణ కేసులైతే అవసరం లేదు, దీనికి తగిన సెక్షన్లు అటెంప్ట్ మర్డర్ పెట్టి దోషుల్ని కఠినంగా శిక్షించి మాచర్ల నియోజకవర్గంలో శాంతి భద్రతలు ఉండే విధంగా, ఎన్నికలు సజావుగా జరిగే విధంగా చూడాలని కోరుకుంటున్నాను.
మించాలపాడు గ్రామ గ్రామస్తులపైన జంగమహేశ్వరుడు గ్రామంలో నిన్న అర్ధరాత్రి జరిగిన సంఘటన మాకు మా నాయకులపై, కార్యకర్తలపై జరిగినటువంటి దాడి మమ్మల్ని ఎంతగానో కలిచివేసింది. ఈ సందర్భంగా పోలీస్ శాఖ వారిని ఒకటే కోరుతా ఉన్నాం, మీరు మీ డ్యూటీని సక్రమంగా నిర్వహించండి. ఎటువంటి ప్రలోభాలు లొంగకుండా అందరినీ క్షేమంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఎలక్షన్ అధికారులను ప్రత్యేకంగా కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు వేరు, మా యొక్క మాచర్ల నియోజకవర్గ పరిస్థితులు వేరు. ఎలక్షన్ అధికారిగా ఒకటే కోరుతా ఉన్నాం, ప్రత్యేకమైన దృష్టి సారించాలని. అదేవిధంగా మా నాయకులపై, కార్యకర్తలపై జరిగిన దాడిని ఖండిస్తూ రానున్న ఎన్నికల్లో ఇక్కడ ప్రశాంత వాతావరణం కల్పించే విధంగా అందరూ కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.